అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఇంకొక పెద్ద కథ కొత్త జీవితం. ఈ కథను వేదగిరి రాంబాబు గారు అలాగే మైనంపాటి భాస్కర్ గారు ఇద్దరు కలిసి రచించటం జరిగింది. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున మనకి ఆంధ్రప్రభ సచిత్ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? సిగరెట్ చివరి దమ్ములాగి దాన్ని కిటికీలోంచి బయటికి విసిరేసి వాచి చూసుకున్నాను. తొమ్మిది నలభై ఐదు అంటే ఈ పాటికి వాళ్ళిద్దరూ బయలుదేరుంటారు. వాకిట్లోకి వచ్చి నిలబడ్డాను. వాళ్ళిద్దరూ అప్పుడే మలుపు తిరిగి రోడ్డెక్కారు. పక్క వీధిలో ఉంటున్నట్టున్నారు. రోజూ మా ఇంటి ముందు నుంచే వెళ్తూ ఉంటారు. ఇద్దరూ ఉద్యోగం చేస్తున్నట్టున్నారు. ప్రతిరోజు శంకరమఠం దగ్గర బస్ కోసం నాతో పాటు వాళ్ళు నిలబడతారు. ముగ్గురువి వేరువేరు మార్గాలు అవటం చేత ఒకే బస్సులో ప్రయాణం చేయటం మాత్రం జరగలేదు. వాళ్ళిద్దరి దాంపత్యం చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంటుంది. వాళ్ళ మాటల్లోనూ నడవడిలోనూ కనిపించే ఆ అన్యోన్యత, అనురాగం ఎంతో అరుదుగా కనపడతాయి. దాదాపు రెండు నెలల నుంచి వాళ్ళని గమనిస్తూనే ఉన్నాను. తొమ్మిది ముప్పావు ప్రాంతంలో బయలుదేరి నవ్వుతూ తుళ్ళుతూ బస్టాప్ చేరుకుంటారు. వాళ్ళ వెనకే నేను బయలుదేరతాను. ఆమె నవ్వుతూ బస్ ఎక్కే వరకు అతను వేచి ఉంటాడు. ఆమె బస్ ఎక్కేటప్పుడు గమనించాలి వాళ్ళిద్దరినీ. ఆ మొహాల్లో ఎంత బాధ, ఆవేదన, విరహ వేదన. ఇంతలో అతని బస్సో నా బస్సో రావటం, మేము విడిపోవటం జరుగుతుంది. ఆమె బస్ ఎక్కి వెళ్ళిపోయే వరకు వేచి ఉండటం అతనితో పాటు నాకు అలవాటైపోయింది. వాళ్ళిద్దరూ మా ఇంటి ముందుకొచ్చారు. గదికి తాళం వేసి నేను బయలుదేరాను. ప్రతిరోజు బయలుదేరగానే ముందు రూమ్కి ఎదురుగా ఉన్న గడ్డయ్య కిళ్ళి కొట్టు దగ్గర ఆగి ఒక ఫోర్ స్క్వేర్ ప్యాకెట్ అందుకుని బయలుదేరటం అలవాటు నాకు. అతనికి ప్రతిరోజు ఇది అలవాటే కాబట్టి నన్ను చూడగానే ఫోర్ స్క్వేర్ ప్యాకెట్ అందించాడు. దాన్ని అందుకుని డబ్బులిచ్చి శంకరమఠం కేసి బయలుదేరాను. ముందు వాళ్ళిద్దరూ, వెనక నేను. అతను లేత నీలం రంగు ప్యాంటు షర్టు వేసుకున్నాడు. ఆమె అదే రంగు చీర బ్లౌజు వేసుకుంది. అతను నవ్వుతూ ఏదో చెప్తున్నాడు. ఆమె చిరునవ్వుతో వింటోంది. మధ్య మధ్య ఆమె ఏదో అంటోంది. ఆమె మాట్లాడినప్పుడల్లా అతను బళ్ళును నవ్వేస్తున్నాడు. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినాలని నేను ఎప్పుడూ ప్రయత్నించలేదు. వాళ్ళలా నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ చిలకా గోరింకల్లా వెళ్తుంటే చూడటానికి ఎంతో ముచ్చటగా ఉంటుంది. అందుకే వాళ్ళ వెనక బయలుదేరటం అంటే నాకు అదొక సరదా. ఆఫీసులకు వెళ్ళే వాళ్లతోనూ స్కూళ్ళకి కాలేజీకి వెళ్ళే వాళ్లతోనూ రోడ్డు చాలా సందడిగా ఉంది. అంతమందిలోనూ ఆ జంట ప్రత్యేకత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. బస్టాప్కి చేరుకునేసరికి అప్పటికే రెండు బస్సుల జనం నిలబడున్నారు అక్కడ. వాళ్ళిద్దరికీ కొద్దిగా ఎడంగా నిలబడ్డాను నేను. మరొక సిగరెట్ అంటించాను కాలక్షేపం కోసం. ఈ అలవాటు నేను కాలేజీలో చేరిన కొత్తలో ఎప్పుడో మొదలైంది. అప్పటినుంచి ఇలా ఒంటరితనంగా అనిపించినప్పుడు కానీ, చిరాగ్గా ఉన్నప్పుడు కానీ సిగరెట్ తప్పకుండా ఉండి తీరాలి.
సిగరెట్టే నాకు మంచి మిత్రుడు. చుట్టూ జనం ఉన్నారన్న ధ్యాస కూడా లేకుండా వాళ్ళిద్దరూ సరదాగా అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. వాళ్ళిద్దరూ ఒకళ్ళు మరొకళ్ళ కోసం సృష్టించబడ్డారు. అన్ని విధాలా కలిసిపోయే భార్య దొరకటం అతని అదృష్టం. మగవాడి జీవితంలో పెద్ద అదృష్టం అతన్ని పూర్తిగా అర్థం చేసుకుని అభిమానంతో మెలిగే భాగస్వామి లభించటమేనని నా ఉద్దేశం. అలాంటి దంపతులు తాము ఆనందాన్ని పొందటమే కాకుండా చూసేవాళ్లకు కూడా ఎంతో ఉల్లాసాన్ని కలిగిస్తారు. మూడో నెంబర్ బస్సు వచ్చింది. అక్కడున్న జనంలో మూడో వంతు పైనే ఆ బస్సు మీదకి ఎగబడ్డారు. ఆమె అతని చేతిని సున్నితంగా నొక్కి వదిలి తను బస్సు వైపు కదిలింది. బస్సు ఎక్కబోతూ ఆమె అతని వైపు చూసిన చూపులో ఎంతో దిగులు, బాధ. అంతే దిగులు, బాధ అతను ఆమెను చూసే చూపుల్లోనే ఉన్నాయి. ఇంతలో నేనెక్కాల్సిన బస్సు రావడంతో చేతిలో ఉన్న సిగరెట్ను పారేసి ఆలోచనలకు తాత్కాలికంగా స్వస్తి చెప్పి అటువైపు పరుగులెత్తాను. బస్సు నిండిపోయింది. మనిషి మీద మనిషితో చాలా చికాగ్గా ఉంది. ఇలా ప్రయాణం చేసి వెళ్ళి ఆఫీసులో పనిచేయాలంటే అదొక పెద్ద శిక్ష. కానీ తప్పదు. నాలాంటి మధ్యతరగతి మనిషి రోజు ఆటోల్లోనూ రిక్షాల్లోనూ తిరగలేడు. ఎంత నరకమైనా బస్సే గతి, లేకపోతే నడక. ఈ జంట నగరాల్లో ఇల్లు దొరకటమే పెద్ద సమస్య. అటువంటిది ఆఫీస్కి దగ్గరలోని ఇల్లు దొరకాలంటే చాలా కష్టం. ఒక చోటు నుంచి మరో చోటికి వెళ్ళాలంటేనే మైళ్లకు మైళ్ళు దూరాలు. బస్సు ప్రతి స్టాప్లోనూ ఆగుతోంది, బయలుదేరుతోంది. దిగేవాళ్ళిద్దరు ముగ్గురు కన్నా ఉండట్లేదు. ఎక్కేవాళ్ళు ప్రతి స్టాప్లోనూ కనీసం పది మంది అయినా ఉంటున్నారు. ఆఫీసులకి వెళ్ళే వాళ్లతోనూ, స్కూళ్ళకి కాలేజీలకు వెళ్ళే వాళ్లతోనూ ఈ సమయంలోనూ సాయంత్రం ప్రతిరోజు బస్సులు ఇంతే. ఆ ఇరుకులోంచే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి చొచ్చుకుపోయినట్టుగా చొచ్చుకుపోయి టిక్కెట్లిస్తున్నాడు కండక్టర్. నడుస్తున్న నరకం. బస్సు బషీర్బాగ్ చేరుకుంది. సగం మంది దిగిపోయారు. నేను దిగాను. ముందు నుంచి శశిరేఖ, ప్రసాద్ దిగారు. వాళ్ళిద్దరూ మా ఆఫీసులోనే పనిచేస్తారు. నారాయణగూడలో ఇల్లు. వాళ్ళిద్దరినీ ప్రతిరోజు బస్సు ఎక్కడ ముందెలా బస్సు ఎక్కక ముందెలా చూస్తూ ఉంటానో వాళ్ళిద్దరినీ ప్రతిరోజు బస్సు ఎక్కక ముందు ఎలా చూస్తూ ఉంటానో వీళ్ళిద్దరినీ బషీర్బాగ్లో బస్సు దిగింది మొదలు తిరిగి సాయంత్రం బస్సు ఎక్కే వరకు అలాగే చూస్తూ ఉంటాను. రెండు జంటలు భార్యాభర్తలే. రెండు జంటలవి దాదాపు ఒకే వయసు. అయినా రెండు జంటల మధ్య ఎంత వ్యత్యాసం. వాళ్ళు ఒకళ్ళను విడిచి మరొకళ్ళు ఉంటారు, ఉండటానికి కూడా తల్లడిల్లిపోతూ ఉంటారు వాళ్ళు. వీళ్ళు ఒకళ్ళతో పాటు మరొకళ్ళు ఇంటి దగ్గరే కాకుండా ఆఫీసులో కూడా కలిసి ఉండాల్సి వస్తుంది అని తల్లడిల్లిపోతున్నట్టుంటారు ఒకళ్ళు.
వాళ్ళిద్దరూ హుషారుగానైనా పోట్లాడుకోవడం చూడలేదు. వీళ్ళిద్దరూ నవ్వుతూ తృప్తిగా మాట్లాడుకోవడం చూడలేదు. వాళ్ళిద్దరికీ ఒకళ్ళ మాట అంటే మరొకళ్ళకి వేదవాక్కు. మరి వీళ్ళు అతను మాట్లాడితేనే వణికిపోతుంది ఆమె, ఆమె మాట్లాడితేనే చేదరించుకుంటాడు అతను. ఈ రెండు జంటల మధ్య ఈ వ్యత్యాసానికి కారణం ఇది నాకు అర్థం కాని ప్రశ్న కూర్చుంది. వాళ్ళిద్దరూ పక్కన మరో మనిషి ఉన్నాడన్న ధ్యాస కూడా లేకుండా ఎవరి ఆలోచనలో వాళ్ళు నడుస్తున్నారు. వాళ్ళ వెనక నేను నడుస్తున్నాను. కొంతమంది ఆనందంలో కన్నా దుఃఖంలోనే ఎక్కువ తృప్తిని పొందుతూ ఉంటారు. అలాగే వీళ్ళిద్దరూ కూడా సఖ్యతగా ఉండటం కన్నా ఇలా ఎడమొహం పెడమొహంగా మెలగటం ఆనందమేమో. ఆఫీస్కి చేరుకున్నాం. అక్కడ ఏమాత్రం మార్పు లేని ఆఫీస్ పని మా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరి పనుల్లో వాళ్ళం పడిపోయాం. సాయంత్రం ఐదున్నర అయింది. సీట్లోంచి లేచాను. శశిరేఖ ఇంకా ఏదో దాస్తోంది. టైం అయిపోయింది, ఇంటికి వెళ్దాం అనే ధ్యాస ఆమెలో ఎక్కడా లేదు. అవును పాపం, ఇంటికన్నా ఆఫీసే ఆమెకు ఎక్కువ ఆనందాన్ని ఇస్తుందేమో. ఐదున్నర అయిపోయింది, ఇంకా ఏమిటి సీరియస్గా రాసేస్తున్నారు? ఆమె సీటు దగ్గరికి వెళ్ళాను. అబ్బే ఏం లేదండి, ఈ స్టేట్మెంట్ కాస్త చూసి వెళ్దామని. ఐదున్నర అయిపోయిన తర్వాత కూడా ఇంకా వాటితో కుస్తీ పట్టడానికి మీకు ఎంత ఓపికండి అని చిన్నగా నవ్వాను. ఆమె నవ్వింది. ఇంకా బయలుదేరతావా? తీవ్రతలో కూడిన కంఠం వినిపించేసరికి ఇద్దరం అటు చూశాం. ఎప్పుడొచ్చాడో ప్రసాద్ గుమ్మం దగ్గర నిల్చున్నాడు. అతని మాటల్లోనే కాదు చేతల్లో కూడా తీక్షణత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అతని ఆ ప్రవర్తన మామూలే అయినా మరో వ్యక్తి ముందు భార్యనలా అనేసరికి ఒళ్ళు మండింది. అయినా నేనేం చేయగలను? అసహ్యంతో చూపు అతని వైపు నుంచి పక్కకు మరల్చాను. అతని కోపాన్ని పసిగట్టి మౌనంగా చేతులని ఫైల్ని డ్రాయర్ సొరుగులో పడేసి దానికి తాళం వేసి నిల్చుంది శశిరేఖ. ఆమె అవస్థను గమనించి వస్తానని చెప్పి గబగబా బయటకు వచ్చేశాను. ఆఫీస్ అయిపోగానే ఏదో హోటల్లో కాఫీ తాగి కాసేపు అలా అలా తిరిగి దాదాపు ఏడు గంటల ప్రాంతంలో రూమ్కి చేరుకోవటం అలవాటు. ఒక సిగరెట్ వెలిగించి నెమ్మదిగా అబిడ్స్ వైపు బయలుదేరాను. భార్యాభర్తలకి పెద్ద శిక్ష ఏమిటంటే శశిరేఖ లాంటి దాంపత్యం. ఒకళ్ళు మనసు విప్పి మరొకళ్ళతో మాట్లాడుకోలేరు. అతను చిటపట, ఆమె మౌనం. అటువంటి దాంపత్యం కన్నా అసలు పెళ్ళే చేసుకోకపోవటం మంచిది కదా. తన కోసం ఆప్తులందరినీ విడిచొచ్చిన భార్య ఎడల ప్రేమ చూపించలేని మనిషి మనిషే కాదు. అలాగే భర్త అంటే అభిమానం, ఆదరణ, గౌరవం లేని భార్య భార్యే కాదు. అసలు ఒకళ్ళంటే మరొకళ్ళకి అభిమానం లేదు, కలగదు అనుకున్నప్పుడు ఈ పెళ్ళెందుకు చేసుకుంటారు? ఒకవేళ చేసుకున్నారు, అప్పుడు జీవితాంతం ఒకళ్ళ సాహచర్యం, సానుభూతి మరొకళ్ళకి కావాలని తెలిసి కూడా సర్దుకుపోవటానికి ఎందుకు ప్రయత్నించరు? నరకం అంటే వేరే లేదు, ఇటువంటి దాంపత్యమే. శశిరేఖ ప్రసాదులు కనిపించినా, వాళ్ళ గురించి ఆలోచించినా అసలు పెళ్ళంటేనే విముఖత కలుగుతోంది. హోటల్లో కాఫీ తాగి మరి కోటి చేరి బస్సు ఎక్కాను. కోటి ఎక్కి వెళ్ళే వెళ్ళే బస్సు. శంకరమఠం దగ్గర బస్సు దిగి రూమ్కి బయలుదేరాను.
బ్రిడ్జి దగ్గర వాళ్ళిద్దరు ఎదురొచ్చారు. ఇది రోజు మామూలే. నేను ఇలా ఏడు గంటల ప్రాంతంలో రూమ్కు తిరిగి వచ్చే సమయానికి ఇద్దరు కూరలు మొదలైనవి కొని కాసేపు అలా కులాసాగా తిరిగి రావడానికి బయలుదేరతారు. కేవలం ఆఫీస్ సమయంలో తప్ప మిగతా సమయం అంతా ఇద్దరు కలిసే కనపడతారు. శశిరేఖ వాళ్ళ దాంపత్యం చూస్తుంటే ఎంత వైరాగ్యం కలుగుతుందో, వీళ్ళ దాంపత్యం చూస్తుంటే అంత ముచ్చట కలుగుతుంది. రూమ్కి వెళ్ళి స్నానం చేసి కాసేపు కూర్చుని భోజనానికి బయలుదేరాను. దారిలో మళ్ళీ వాళ్ళిద్దరు తిరిగి వస్తూ కనిపించారు. ఇలా రోజు ఈ జంట ఆ జంట రెండు జంటలు కనిపిస్తూనే ఉన్నాయి. నాకు తెలియకుండానే వాళ్ళని ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాను. నాలాంటి బ్రహ్మచారిలో ఆ రెండు జంటలు ఒక విధమైన సంచలనాన్ని రేపాయి అంటే పెద్ద విచిత్రమేమీ కాదు. పెళ్ళనేది నిజంగానే నూరేళ్ల పంట. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని సర్దుకుపోయేవాళ్ళైతే జీవితం ఆనందంగానే గడిచిపోతుంది. లేకపోతే శశిరేఖ ప్రసాదుల దాంపత్యం లాగానే నరకం. పెళ్ళైన ఆ మనిషి ఉన్నతి కానీ పతనం కానీ పూర్తిగా తమ తమ భాగస్వాముల మీదే ఆధారపడి ఉంటుంది. అందుకని పెళ్లి చేసుకోబోయే ముందు ఆ అమ్మాయి మనస్తత్వాన్ని కొంతవరకైనా తెలుసుకుని నాతో ఏకీభవిస్తుంది అనుకుంటే తప్ప పెళ్ళనేది చేసుకోకూడదు అని నేను నిశ్చయించుకున్నాను. ఆ రోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి రెండు ఉత్తరాలు వచ్చాయి. ఒకటి పరిచయమైన దస్తూరే నాన్నగారిది, రెండో దస్తూరి కొత్తది. ముందు నాన్నగారు రాసిన ఉత్తరం చదివాను. కాజీపేట వెళ్ళి ఒక అమ్మాయిని చూసి వచ్చారట. ఆ పిల్ల అన్ని విధాలా నచ్చిందట. నాకు వీలైనంత త్వరలో కాజీపేట వెళ్ళి ఆ అమ్మాయిని చూసి ఏ విషయం రాయాలట. నచ్చకపోతే వేరే సంబంధాలు చూస్తారట. నచ్చితే సాధ్యమైనంత త్వరలో ముహూర్తాలు పెట్టుకుంటారట. పెళ్ళి పిల్ల. వెంటనే నా మనసులో రెండు జంటలు మెదిలిని. రెండో ఉత్తరం తీసుకున్నాను రాజుగారికి. ఎవరా ఈ ఉత్తరం రాస్తుందని మీరు ఆశ్చర్యపడచ్చు. నా పేరు మృణాలిని, మాది కాజీపేట. నాలుగు రోజుల క్రితం నన్ను చూసి వెళ్ళటానికి మీ అమ్మ నాన్నగారులు వచ్చి వెళ్ళారు. మీరు కూడా నన్ను చూడటానికి వస్తారని, మీకు కూడా నచ్చితే వెంటనే లగ్నాలు పెట్టుకుందామని మీ నాన్నగారు మా నాన్నగారితో అన్నారట. అందుకే నేను ఈ ఉత్తరం రాస్తున్నాను. నాకు మొదటి నుంచి వివాహం అంటే కొన్ని అభిప్రాయాలున్నాయి. అవి మీకు ముందే తెలియచేయటం మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకవేళ నేను మీకు నచ్చితే మనిద్దరం భార్యాభర్తలు అవుతాం. అంటే ఒకళ్ళ విషయంలో మరొకళ్ళం అర్ధ భాగస్వాములు అవుతాం. రెండు అర్ధలు ఒకటవ్వాలంటే రెండూ కలవాలి. కట్నం తీసుకునే మగవాడంటే నాకు అసహ్యం. వాళ్ళు ఆడపిల్లల తల్లిదండ్రుల దగ్గర నుంచి కట్నం పేరుతో డబ్బు గుంజి పీల్చి పిప్పి చేస్తున్నారని కాదు, తన కాబోయే భార్యను పోషించడానికి సరిపడా డబ్బు ఆమె తల్లిదండ్రుల దగ్గర నుంచి అడుక్కుంటున్నారని. మీరే చెప్పండి, నన్ను చూస్తారు, నేను మీకు నచ్చుతాను, కానీ మా నాన్నగారు ఇచ్చే కట్నం నచ్చదు, అప్పుడు వేరే సంబంధం చూసుకుంటారు. అంటే అక్కడ పెళ్ళికి ముఖ్యం పిల్ల కాదన్నమాట, డబ్బు ముఖ్యం. ఒకళ్ళ భావాలతో మరొకళ్ళు ఏకీభవించే వాళ్ళైతేనే ఆ దంపతుల జీవితాలు ఆనందంగా గడిచిపోతాయి. లేకపోతే పెళ్ళైన మర్నాటి నుంచే ఎడమొహం పెడమొహం, ఒకళ్ళని చూస్తే మరొకళ్ళకు చిటపటలు పటపటలు. పెళ్ళైన తర్వాత ఆ మనిషి ఉన్నతి కానీ పతనం కానీ తను భాగస్వామి మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే పెళ్లి చేసుకోబోయే ముందే ఒకరి ఇష్టాలు మరొకరు తెలుసుకుని రెండో వాళ్లతో ఏకీభవిస్తాం అనుకున్నప్పుడు మాత్రమే ముందుకు పోవాలి. ఈ పాటికి నా అభిప్రాయాలు పెళ్లి విషయంలో మీకు అర్థమయ్యే ఉంటాయనుకుంటాను. అటువంటి భర్త లభించినప్పుడు అతనికి మనోవాక్కాయ కర్మల దాసోహం అవటం కన్నా ఆనందం మరొకటి లేదు. మీరు కట్నం తీసుకోనని, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకుని దాంపత్యం నెర నెరపటానికి ప్రయత్నిస్తానని అనుకుంటేనే పెళ్లి చూపులకు రండి, లేకపోతే వద్దు. అనవసరంగా ఛార్జీలు దండగ, మాకు లేనిపోని ఆశ. నన్ను అర్థం చేసుకుంటారనుకుంటాను. ఇట్లు మృణాలిని. ఆశ్చర్యంతో చాలాసేపు నేను అలాగే ఉండిపోయాను. ఒక ఆడపిల్ల ఇంత ధైర్యంగా ఇలా రాయగలుగుతుందని ఇంతవరకు ఊహించలేదు. అసలు ఎంత ధైర్యం! చాలాసేపు ఆశ్చర్యాన్నించి తేరుకోలేకపోయాను. సిగరెట్ తర్వాత సిగరెట్ వెలిగించి ఆలోచిస్తూ అలాగే ఉండిపోయాను. మృణాలిని ఉత్తరం ముందు ఆశ్చర్యాన్ని కలిగించినా తర్వాత ఆలోచించిన కొద్దీ ఆమె అంటే ఒక విధమైన ఆకర్షణ కలగసాగింది. పెళ్ళంటే నాకున్నట్టే ఆమెకి కొన్ని అభిప్రాయాలున్నాయి. కాబోయే భర్తకు ఆ విషయాలు తెలియాలనుకుంది, రాసింది, అంతే. దాంట్లో తప్పు పట్టాల్సిందేం కనిపించలేదు. ఫ్రాంక్గా ఉండే మనుషులంటే నాకెంతో ఇష్టం. ఆమె వ్యక్తిత్వం నన్ను ఎంతగానో ఆకర్షించింది. వెంటనే వచ్చి ఆదివారం కాజీపేట వెళ్తున్నానని, ఆ విషయం వాళ్ళకి తెలియజేయమని నాన్నగారికి ఉత్తరం రాశాను. ఆ రాత్రి ఇంకా సరిగా నిద్రపట్టలేదు. వాళ్ళిద్దరిలాగే నేను మృణాలిని ఎంతో అన్యోన్యంగా కాపురం చేస్తున్నట్టుగా రకరకాల కలలు రాసాగాయి. ఆదివారం ఎప్పుడొస్తుందా, ఆమెను ఎప్పుడు చూస్తానా అనే ఆతృత క్షణక్షణానికి నాలో అధికమవుతోంది. ఆదివారం రాని వచ్చింది. మధ్యాహ్నం గోల్కొండ ఎక్స్ప్రెస్లో బయలుదేరాను. మరికొద్దిసేపట్లో మృణాలిని చూస్తున్నాను. అంతకుముందే ఆమె అంటే ఒక అభిప్రాయం కలగటంతో ఆ ఆలోచన ఒక వింత అనుభూతిని కలిగిస్తోంది. ప్రయాణంలో అంతా ఆమె గురించి ఆలోచనలు. కాజీపేటలో బండి దిగి రిక్షాలో సరాసరి అడ్రస్ వెతుక్కుంటూ బయలుదేరాను. ఇంటిని తేలిగ్గానే కనుక్కోగలిగాను. ఆ ఇంటి ముందు ఒక నడి వయస్కుడు నిల్చొనున్నాడు. ఆయన అటొచ్చే వాళ్ళందరినీ నిశితంగా పరిశీలిస్తున్నాడు. నేను రిక్షా దిగడం గమనించగానే రండి గబగబా ముందుకొచ్చాడు. ఆయన బహుశా మృణాలిని నాన్నగారు అయి ఉంటారనుకున్నాను. నా పేరు రాజా, పరిచయం చేసుకున్నాను. నా పేరు నిరంజనం, ఆయన పరిచయం చేసుకున్నారు తన్ని. అయితే నా ఊహ కరెక్టే అన్నమాట. కాబోయే మామగారు. నమస్కరించాను. నమస్కారం, రండి. ఆయన లోపలికి దారి తీశారు. ఆయన వెనకే నేను లోపలికి బయలుదేరాను. ఇంట్లో వాళ్ళంతా కా నా కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు. నన్ను చూడగానే ఎటు అటు అటు వాళ్ళు అటు సర్దుకున్నారు. ఒక పదిహేనేళ్ల కుర్రాడు మాత్రం అక్కడే హాల్లో నిల్చున్నాడు. వీడు మా పెద్దబ్బాయి రవిబాబు, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. అతన్ని పరిచయం చేశారు నిరంజనం గారు. నమస్కారం అండి, వినయంగా నమస్కరించాడు అతను. ప్రతి నమస్కారం చేశాను. హాల్లో కుర్చీలు చాలా నీట్గా సర్ది ఉన్నాయి.
నిరంజనం గారు నేను కూర్చున్నాం. రవి మంచినీళ్ళు తెచ్చిచ్చాడు. మాకు ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు ఈ అమ్మాయి మృణాలిని పెద్దది, ఇంటర్ పాస్ అయింది. తర్వాత వీడు చిన్నమ్మాయి మయూరి థర్డ్ ఫారం చదువుతోంది. తమ కుటుంబ వివరాలు చెప్పారు ఆయన. చిన్నగా నవ్వి ఊరుకున్నాను. ఇంతలో లోపలికెళ్ళి రెండు టిఫిన్ ప్లేట్లు తీసుకొచ్చి మా ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టి బయటికి వెళ్ళిపోయాడు రవి. కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ పూర్తి చేశాం. ఆయనతో కబుర్లు చెప్తున్నామన్నమాటే కానీ నా చూపులు మృణాలిని ఎక్కడైనా కనపడుతుందేమో అని వెతుకుతూనే ఉన్నాయి. టిఫిన్ పూర్తయిన తర్వాత కాఫీ కప్పులతో ప్రత్యక్షమైంది మృణాలిని. కొన్ని క్షణాలు ఆమె కేసి అలాగే చూశాను. అందగత్తే. నా చూపులు ఆమెకి ఇబ్బంది కలిగించినట్టున్నాయి. తలదించుకుంది. నా ప్రవర్తన నాకే సిగ్గనిపించింది. కూర్చోండి, ఎదురుగా ఉన్న కుర్చీ చూపించాను. తల వంచుకుని ఆమె అలాగే నిరంజనం గారి పక్కనే నిలబడింది. పర్వాలేదు కూర్చో అమ్మా, నిరంజనం గారు కూడా అనడంతో కూర్చుంది. ఆమె అమాయకత్వంతో కూడిన అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తోంది. ఆమెతో మాట్లాడకుండా కూర్చోవటం నా వల్ల కావటం లేదు. మీ పేరు? ఏదో ఒకటి ఆమెను పలకరించాలనే ఉద్దేశంతో అడిగాను. మృణాలిని. మీరు ఇంటర్ పాస్ అయ్యారు కదా, ఇంకా పైకి చదవాలనుకోవటం లేదా అని అడిగాను. అది చదువుతానని అంటోందండి, కానీ మా ఆతృత మాది. పెళ్ళైన తర్వాత దానికి చదువా? చదవాలనుంటే అతనికి చదివించాలనుకుంటే అప్పుడు చదివించుకోవచ్చు కదా, మా మాటల మధ్య అడ్డొస్తూ అన్నారు నిరంజన్ గారు. ఇక నిజమే అనుకోండి, నసిగాను. ఇంకేమన్నా గొంతు బాగున్న వాళ్ళు అందంగా ఉండరు అనే అభిప్రాయం నాకుంది. కానీ మృణాలిని నా అభిప్రాయాన్ని తలకిందులు చేసింది. ఆమె మాట్లాడుతూ ఉంటేనే ఎంతో వినసొంపుగా ఉంది. చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందం, వింటూ ఉంటే మరీ మరీ వినాలనిపించే గొంతు ఆమెది. తప్పకుండా ఆమెకి సంగీతంలో పరిచయం ఉండి తీరాలనిపిస్తోంది. ఆమె గొంతు వింటుంటే ఆ మాటే అడిగేశాను. మ్యూజిక్ డిప్లొమా పరీక్షలు మొన్న ఈ మధ్యనే ఇచ్చిందని చెప్పారు నిరంజన్ గారు. ఇంకా ఏం మాట్లాడాలి ఆలోచిస్తున్నాను. ఇప్పుడే వస్తాను, మాట్లాడుకుంటూ ఉండండి అని లోపలికి వెళ్ళారు నిరంజనం గారు. హాల్లో నేను, మృణాలిని. ఆమెతో ఏమేమో మాట్లాడాలి, ఏదేదో చెప్పాలి, కానీ పెదాలు విడివట్టం లేదు. మృణాలిని చూసినప్పటి నుంచి నాలో వచ్చిన మార్పును నిరంజనం గారు గమనించే ఉంటారు. బహుశా మా ఇద్దరినీ కాసేపు ఒంటరిగా వదలాలనే ఆయన లోపలికి వెళ్ళుంటారు. ఆయన వచ్చేలోపే ఆమెతో మాట్లాడేసేయాలి. మృణాలిని గారు పిలిచాను. ఏమిటన్నట్టుగా చూసింది. మీరు మరేమీ అనుకోబోతే? అనుకోను, చెప్పండి. చిన్నగా నవ్వింది. ఆమె నవ్వుతూ ఉంటే ఆ అందం మరింత విజృంభిస్తోంది. ఆమె నా కాబోయే భార్య.
మనసు ఆనందంతో తేలిపోతోంది. మరేం లేదు, మీరు నాకు నచ్చారు, నేను మీకు నచ్చానో లేదోనని ఏదో మాట్లాడాలనుకున్నాను, మరేదో మాట్లాడేస్తున్నాను. నేను అలా అడిగేస్తానని ఆమె ఊహించి ఉండదు. జవాబు చెప్పలేక తికమక పడింది. తల వంచుకుని కూర్చుంది. ఆమె మొహంలో తృప్తితో కూడిన సిగ్గు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. కాసేపు నిశ్శబ్దం. టైం గడిచిపోతోంది. మళ్ళీ నిరంజన్ గారు వచ్చేయచ్చు, అర్జెంటుగా మాట్లాడేయాలి, మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. చెప్పండి. మళ్ళీ నవ్వింది. ఇక్కడ కాదు, ఒంటరిగా. తడబడ్డాను. ఇప్పుడు మనం ఒంటరిగానే ఉన్నాం కదా. ఆమె అందం, నడవడి నన్ను పూర్తిగా సంతృప్తుని చేశాయి. అందుకే అర్జెంటుగా కొన్ని విషయాలు తను ఆమెతో మాట్లాడేసేయాలి. ఆతృత పెరిగిపోతుంది. కొంచెంసేపట్లో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇక్కడి నుంచి సరాసరి స్టేషన్కి వెళ్తాను. మీరు ఒక అరగంట పోయిన తర్వాత ఇంట్లో ఏదో కారణం చెప్పి అక్కడికి వచ్చారంటే మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని గబగబా అనేశాను. ఆమె మొహంలో రంగులు మారాయి. అమ్మో, నేను రాను తుళ్ళి పడుతూ అందామె. నాలోని తొట్రుపాటు పెరిగింది. అబ్బే, ఎంతోసేపు కాదు, కొద్ది నిమిషాలు తొట్రుపాటుని కప్పిపుచ్చుకుంటూ అన్నాను. నేను రాలేను, క్షమించండి. మీరు నన్ను చూడటానికి వచ్చారు, చూశారు. ఏదైనా మాట్లాడాలనుంటే ఇక్కడే మాట్లాడండి. మీరు అలా రమ్మంటం మాత్రం బాగాలేదు. నా అభిప్రాయాలు మీకు ముందే తెలియజేశాను. మీరే ఆలోచించుకుని నిర్ణయానికి రండి. వస్తాను. చటక్కన లేచి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె అలా మాట్లాడేసరికి సిగ్గేసింది. కుంచుకుపోయాను. ఇంతలో నిరంజనం గారు అక్కడికి వచ్చారు. కాసేపు ఆయనతో మాట్లాడి సెలవు తీసుకుని బయలుదేరాను. ఇక హైదరాబాద్ చేరుకునే వరకు దారి పొడుగునా మృణాళిని గురించి ఆలోచనలు. హైదరాబాద్ చేరుకోగానే ఆ పిల్ల నచ్చిందని ముహూర్తాలు పెట్టుకోమని నాన్నగారికి రాశాను. నా తర్వాత పెళ్లి చేయాల్సిన ఆడపిల్లలు లేరు, మరి ఇతర బాధ్యతలు ఏవీ లేవు కాబట్టి దయచేసి వాళ్ళ దగ్గర కట్నం ప్రసక్తి తేవద్దని కూడా రాశాను. అదండి మరి మొదటి భాగం. ఏది ఏమైనా ఈ సీరియల్ కూడా చాలా బాగుంది. మీరు మీకు ఈ ఛానల్ కనుక నచ్చినట్టయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పదిహేడు వందల మంది ఎవరైతే ఉన్నారో మీరందరూ వినటానికి ప్రయత్నించండి. శ్రీనివాస్కి సహకరించండి. Thank you, thank you very much. ధన్యవాదాలు.